ఈరోజు రాత్రి శివుడు తాండవం చేసే రోజు. హిందువుల క్యాలెండర్లో ప్రతి నెలలో వచ్చే శివరాత్రిని మాస శివరాత్రి అంటారు. కానీ శీతాకాలం చివర్లో వేసవికాలం ముందు వచ్చే మాఘమాసంలో వచ్చే పదమూడు లేదా పద్నాలుగవ రోజుని మహాశివరాత్రి అంటారు. శివయ్యని పూజించే రోజు శివుడు ఈరోజే లింగాకారంలో ఆవిర్భవించాడని శివపురాణ ఉవాచ. భారతీయ హిందూ సాంప్రదాయ పండుగలన్నీ తిథులతోనూ నక్షత్రాలతోనూ ముడిపడి ఉంటాయి. కొన్ని పండుగలకు తిథులు, మరికొన్ని పండుగలకు నక్షత్రాలు ప్రధానమవుతాయి. ఈ పద్ధతిలో ప్రతి నెల చాంద్రమాసము ప్రకారం కృష్ణపక్షమిలోని ప్రదోష వ్యాప్తి గల చతుర్దశి తిథిని మాస శివరాత్రి అంటారు. ఇది శైవులకు ఉపవాస వ్రతములకు ముఖ్యమైనదిగా భావించి శివుణ్ణి కొలుస్తారు. సూర్యాస్తమ సమయమునకు ఆరు గడియలను ప్రదోషకాలము అంటారు. మాఘమాసములో కృష్ణపక్ష చతుర్దశి అర్ధరాత్రి వ్యాప్తి చెంది ఉన్న రోజున మహాశివరాత్రిగా పరిగణింపబడునని ధర్మసింధువు వంటి శాస్త్ర గ్రంథాలు తెలుపుతున్నాయి. అమావాస్యకు ముందు వచ్చే కృష్ణపక్ష చతుర్దశి నాడే శివరాత్రి జరుపుకోవాలని శాస్త్ర నిర్ణయము. సంక్రాంతి పండుగ తరువాత వచ్చే పండుగలలో ముఖ్యమైనది మహాశివరాత్రి. అన్ని పండుగలు పగటిపూట జరుపుకుంటే ఈ పండుగ మాత్రం రాత్రిపూట జరుపుకుంటాము. మహాశివరాత్రి రోజున అర్ధరాత్రి పన్నెండు గంటలకు జ్యోతి స్వరూపుడైన శివుడు లింగ రూపంలో దర్శనమిచ్చే పవిత్ర పర్వదిన కాలం. శివరాత్రి రోజు పగలంతా ఉపవాసం ఉండి మనస్సును దైవ చింతన గావిస్తూ రాత్రి సమయంలో శివుడి అనుగ్రహం కొరకు నిదురపోకుండా జాగరణతో మెలుకొని భక్తి శ్రద్ధలతో అభిషేకాలు, పూజలు, భజనలు చేస్తారు. అందుచేత శివరాత్రిగా పిలువబడుతుంది. ఇది హిందువులకు, ముఖ్యంగా శైవులకు అత్యంత పుణ్యప్రదమైన రోజు. మహాశివరాత్రిని హిందువులు ఎంతో గొప్ప పర్వదినంగా జరుపుకుని శివుణ్ణి కొలిచి తరిస్తారు. ఇప్పుడు మనం శివరాత్రి ఏ రోజు జరుపుకుంటామో చూద్దాం. శివరాత్రి మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మార్చి నెల ఎనిమిదవ తారీఖున త్రయోదశి తిథి శుక్రవారం రాత్రి ఎనిమిది గంటల పన్నెండు నిమిషాలకు ప్రారంభమై మార్చి తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల యాభై ఐదు నిమిషాలకు ముగుస్తుంది. శివరాత్రి మనం మార్చి నెల ఎనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మనం జరుపుకుంటాం.